హలో అండి అందరికీ, welcome to Beach boy Naidu seafoods. ఈ రోజు అయితే ఏకంగా ఎనభై మూడు కేజీల giant yellow fin tuna fish అయితే కటింగ్ చేయించేస్తున్నాను మీ అందరి కోసం. నేనైతే దించలేక దించలేక రిక్షా వాడిని రిక్షా మీదకి ఎత్తించి అయితే కిందకి దింపించాను. చూస్తున్నారు కదా, ఇక కటింగ్ అయితే రప్ప రప్ప, మీట్ అయితే మామూలుగా ఉండదు. నాకు ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ ఈ రోజు పండగే. ఫిష్ ని ఎలాగో ఎత్తలేకపోయాను, నాకంటే పెద్దదిగా ఉందని కనీసం అందులో సగభాగమైన ఎత్తుదామని అయితే ట్రై చేశాను. ఇక మీట్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, ఇది boneless fish, only single bone మాత్రమే ఉంటుంది. మీట్ లోపల ఒక్క ముళ్ళు కూడా ఉండదు. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు అనమాట. తక్కువ కాస్ట్ లో దొరికే బెస్ట్ సీ ఫుడ్ ఏదైనా ఉందంటే నేను Tuna fish అని అందుకే పదే పదే చెప్తాను. ఇక ఈ బాబాయ్ కటింగ్ చేసే ముక్కలు అయితే మామూలుగా లేవు, జున్ను ముక్కల్లా ఉన్నాయి. తోక ఎంత కోసినా తరగట్లేదు. మీరు చూడండి ఫ్రెండ్స్, Yellow fin tuna అంటే ఇలా ఉంటది. Tuna fish ని ఎక్కువగా పెద్ద పెద్ద ఫంక్షన్స్ లో ఫ్రైకి వాడతారు, చాలా టేస్టీగా ఉంటది. ఇక ఫిష్ కటింగ్ పూర్తయింది. ఇక ప్యాకింగ్ విషయానికి వచ్చేసరికి చాలా క్వాలిటీగా ఉంటుంది. Beachboynaidu seafoods లో మాకు ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ ఈ విధంగా బాగా ప్యాకింగ్ చేసి పంపిస్తాం. మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం వాట్సాప్ లో ఫిష్ మెనూ అండ్ ప్రైసెస్ పెట్టడం జరిగింది. సీ ఫుడ్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి వాట్సాప్ లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.